హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చిన్నవాయి ఉన్నదమ్మా బాబా,
చిన్నవాయి ఉన్నదమ్మా ఓ బామా,
నిన్ను ఎవ్వరు ఏమన్నదమ్మా నా భార్య,
ఎవరేమన్నదమ్మా నా భార్య,
నీకు వచ్చినట్టు బాధలమ్మా నా భార్య.
బాధలమ్మా నా భార్య, బాధలతో చెప్పే ఓ బామా,
నా భార్య
నీ బాధలతో చెప్పే నా భార్య.
దేవి,
ఏ
నేను ఎన్నడింటికి వచ్చిన బామా,
ఏ
నేను ఎన్నడింటికి వచ్చినా అని 32 పండు ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటూ ఉండదానివి.
ఆ
ఎందుకొరకు ఇవాళ ఈ రోజు సిలకలాంటి మొఖం చిన్నపోయి ఉన్నది, అవసరాంటి మొఖం వాడిపోయిన సంద ఉన్నది. మరి దెబ్బలు కొట్టిన మాడోల దేహమంతా చిన్న ఉచ్చుకున్నావు, కాయలు కొట్టిన సింధుల కల చిన్నవైనవమ్మా, మండలు కొట్టిన మర్రి ఓలని ముఖమే కలదప్పింది. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల చూడుండ్రి, ఇల్లును చూడు ఇల్లాలను చూడు అని అంటారు. ఆగో ఇంటి లక్షణమేమో ఇంటి ముందు పందిరి చెప్తుందాట, ఇల్లాలి లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే చెప్తుందాట. ఇంటి లోపల ఎడ్డోడు మగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మగడాని గురిపియరాదు, ముసలోడు మగడాని మూతి పొట్లు కొడవరాదు. ఎడ్డోను పట్టుకొని గుడ్డోను పట్టుకొని కాలం వెళ్ళదీసిందా నీ ఆడిదని అంటారు. అందుకొరకే అంటారు ఇంటి లోపల మగోంది కట్టము కావాలి, ఆడోళ్ళది యుగురం కావాలని అంటారు. పొద్దురాక పుట్టడు కట్టం చేసి మగవాడు ఓ 100 రూపాయలు సంపాదించుకొచ్చి భార్య చేతులు పెడితే ఆ 100 రూపాయలను చెల్లు బంజారు కుడిసింది. ఆ 100 రూపాయలను 150 రూపాయలు వేసి సంసారాన్ని పెంపు చేసిందని ఆడదని అంటారు. ఇక నాకేం పర్వా, నా భర్త సంపాదించుకొచ్చి నా చేతిలో పెడతాను, నాదే సంసారం నాదే పెత్తనం అని ఆ పైసలు పట్టుకొని ఇటు సిద్దిపేటకు అటు హైదరాబాద్కు పెజ్ఞాపూర్కు పోయి దుకాణాల పొంటి తిరుక్కుంటా షాపింగ్ చేసుకుంటా అదోటి ఇదోటి కొనుక్కొని లపలప తినేదాన్ని అది పయ్యగాడిదని అంటారు. కానీ అది పద్ధతి కాదు, అది తర్వాయి కాదు. ఆగు అందుకొరకే అంటారు అవలాల అక్కలాల, ఆడెక్కన్నా పుడుతుంది, మగవాడెక్కన్నా పుడతాడు. మరి నడువ 10 మంది పెద్ద మనుషులు కలిసి పెళ్లి చేస్తారు. నడువ పెద్ద మనుషులు కలిసి పెళ్లి చేసిన నాడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెను వెంబడి వచ్చేది భార్య. ఆగు అందుకొరకే అంటారవ్వా, ఇప్పటికైనా అప్పటికైనా మరి ఇదేమో చిత్రము కానీ ఆడోళ్ళ మెడలోపల తాలి వడంగానే భర్త అన్న ప్రేమ భార్య కలుగుతుందాట, భార్య అన్న ప్రేమ భర్త కలుగుతుందాట.
అందుకొరకే ఆడోళ్లకు చేసుకున్న భర్త ఒక్కడు మంచోడు కావాలని అంటారు. ఆ భర్త ఒక్కడు మంచోడు అయినట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడబుట్టిన వాళ్ళు కూడా మరిపించేటోడు భర్త అని అంటారు. ఆడోళ్లకు పూర్వ జన్మ సుకృత పుణ్య ఫలాన మరి అటువంటి యొక్క పుణ్యం కొద్ది పురుషులు మరి దాని కొద్ది పిల్లగాళ్ళు పుడతారట. ఆడోళ్లకు భర్త ఒక్కడు మంచివాడు అయినట్టయితే అవ్వగారిల్లు నాయన మరిపిస్తాడు. ఓ తల్లులారా, ఇక అట్లా కాకుండా వాడు తాగుబోతాడో లంగో పచ్చి దొంగో దొరికినట్టయితే ఆడస్త్రీకున్న కట్టం మరో ఆడోళ్లకు ఉండదు. ఓ తల్లులారా, భార్య భర్తల బంధం అని అంటే సామాన్యమైనది కాదు. మరి ఏడేడు జన్మల దాకా విడిపోని బంధం అనుకుంటారు. భార్య భర్తల బంధం అని అంటే మన కంటే కనుగుడ్డుతోని వచ్చిండ్రు, కంటి దెబ్బతోని వచ్చిండ్రు. మన కంటే కనుగుడ్డు అటువంటిది భార్య ఆట, కంటి రెప్ప అటువంటోడు భర్త ఆట. కంట కనుగుడ్డుకు ఏ కష్టం వచ్చినా కంటి రెప్ప కాపాడుకుంటూ రావాలని అంటారు. ఆగో కొత్త కోడలా ఈ అత్తగారి ఇంట్లో అడుగుపెట్టిన మరి ఆ తల్లికి తొక్కుడు బండకున్నంత ఓపిక ఉంటే సంసారం వెళ్తుంది. ఓ అవ్వలారా, కసుకుక్కంటే మసుకుక్కని అంటే వారం రోజుల విడాకులైతుంది. ఆగో ఆ రాజు మరి అటువంటి ఆలయం రాజు బామా ఆలయదేవి, ఏడేడు మేడలలో నీకు ఏం బాధ కలిగిందో, అన్నం లేక బాధపడుతున్నావా, కట్టుకోని చీరలు లేక బాధపడుతున్నావా, పెట్టుకోని సొమ్ములు లేక బాధపడుతున్నావా, నీకు వచ్చిన బాధలు నాతో చెప్పే ఓ ఆలయమ్మా.
నాదా ప్రాణేశ్వర, అయ్యో రామ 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 రామ. నానాదరావు ప్రాణనాదా ఓ నాదా, నానాదరావు ప్రాణనాదా ఓ నాదా, మనకు ఎక్కి చూడ ఎండి మేడా ఓ నాదా, మనకు దిగుసుడ బంగారు మేడా ఓ నాదా, మనకు దూదవాడ తాది మేడా ఓ నాదా, మనకు లాలి మేడ లక్క మేడా ఓ నాదా, మనకు అష్ట సంపాది ఉండే ఓ నాదా, మనకు ఇష్ట భాగ్యములుండే ఓ నాదా, మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే ఓ నాదా, మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి బలమే ఓనారా,
నా బాబగారి కడుపులో నా ఓ నాదా,
నా బాబగారి కడుపులోన ఓ నాదా,
మన బాబగారి కడుపులోన ఓ నాదా,
నా బాబగారి కడుపులోన ఓ నాదా,
మనకు లేక లేక ఒక్క కొడుకే ఓ నాదా,
మనకు లేక లేక ఒక కొడుకే ఓ నాదా,
అయ్యో లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
మనకు లేక లేక ఒక కొడుకు ఓ నాదా,
కొడుకు లక్ష మహారాజు ఓ నాదా,
కొడుకు లచ్చ మహారాజు ఓ నాదా,
అయ్యో మనము కన్న కొడుకు అయ్యా ఓ నాదా,
ఇక మనము కన్నా కొడుకు కయ్యా ఓ నాదా,
మనం ప్రేమతోటి పెళ్లి నాదా ఓ నాదా,
మనం ప్రేమతోటి పెళ్లి నాదా ఓ నాదా,
పెళ్లి మనం వేసినామే ఓ నాదా,
ఇక పెళ్లి మనము చేసినావే ఓ నాదా,
మన కోడలు కర్ణవాతి ఓ నాదా,
మన కోడలు కరుణవాతి ఓ నాదా,
మన కోడలు కర్ణవాతి ఓ నాదా,
మన కోడలు కరుణవాతి ఓ నాదా,
అయ్యో మన కన్న కొడుకు తోడా ఓ నాదా,
అయ్యో మన కళ్ళ కొడుకు తోడ ఓ నాదా,
నాదా మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
ఇక మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
ఒక ఆడపిల్ల మనకు లేదే ఓ నాదా,
ఒక అడవిలా మనకు లేదే ఓ నాదా,
నాదా ఓ నాదా,
నా హరరావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
ఒక అడవిలా లేని ఇల్లే ఓ నాదా,
అది అమావాస్య చీకటయ్యా ఓ నాదా,
అది అమావాస్య చీకటయ్యా ఓ నాదా,
నాదా కూరాడు లేని ఇల్లే ఓ నాదా,
నాదా కూరాడు లేని ఇల్లే ఓ నాదా,
నాదా కూర్చుంటే దోషమయ్యా ఓ నాదా,
నాదా కూర్చుండ దోషమయ్యా ఓ నాదా,
నాదా తర్వాత లేని ఇల్లే ఓ నాదా,
నాదా దర్వాజ లేని ఇల్లే ఓ నాదా,
అది నాడు దోషం అందురయ్యా ఓ నాదా,
అది దాటు దోషం అంటారయ్యా ఓ నాదా,
నాదా నిట్టాడు లేని ఇల్లే ఓ నాదా,
నాదా నిట్టాడు లేని ఇల్లే ఓ నాదా,
అది నిలుసుండ దోషమయ్యా ఓ నాదా,
అది నిలుచుండ దోషమయ్యా ఓ నాదా,
నాదా తర్వాత లేని ఇల్లు ఓ నాదా,
నాదా తర్వాత లేని ఇల్లే ఓ నాదా,
అది నాడు దోషం అందురయ్యా ఓ నాదా,
అది దాటు దోషం అందూరయ్యా ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా. అందుకొరకే అంటారు నాదో, సతిని పెళ్ళాడేది సంసార సుఖముకే, సుతుల పోషించేది ముందు కథల కొరకు అంటారయ్యా. అందుకొరకే అంటారు నాదో, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు నాటి గతులు వేసేటందుకు అంటారయ్యా. కొడుకులు పుట్టేది ఎందుకంటే రేపు రేపటి కాలాల నాదో మన ముసలోళ్ళమాయి మంచాల వాడి మనము చచ్చిపోతే నాదా తలాపుల కూసుండి ఎడిసేటి బిడ్డలు మనకు లేరు. తల కొర్రాయి పెట్టడానికి ఒకగాను ఒక కొడుకు మన కొడుకు ఆలక్ష మహారాజు ఉన్నాడయ్యా. ఎంతైనా కానీ నాదో మీ ముఖ వల్ల గుండె
ఆ మా మగవాళ్ళ గుండె
అది మోటుగుండన్నారయ్యా, అది మా ఆడవాళ్ళ గుండె
అవునా స్వామి? ఆడోళ్ళ గుండె
అది జాలిగుండన్నారయ్యో.
ఎవరన్నారు?
మగవాడు ఎంత దుఃఖం వచ్చిన గాని కొడుకులున్నట్టయితే కొడుకులు నాన్న గీతలు గీతలు గాని కొడుకులు గొల్లెత్తి ఎడవోరన్నారయ్యా.
వాళ్ళకు మందు అయినాక దుఃఖం, మందు అయినాక
అదే మన కడుపు లోపల మనకు ఒక్క బిడ్డ ఉన్నట్టయితే ఆ బిడ్డ నాదో పెరిగి పెద్దదాయి పెళ్ళిడి బిడ్డ పెరిగినాక పెళ్ళిడి బిడ్డ తీసి నా గసంట అయ్యే చేతుల్లో పంకొని
ఈ మంచాల కూర్చుని సెల్లు కప్పుకుని అయ్యేసంటారు.
గసంట అయ్యే చేతుల్లో మన బిడ్డను పడితే
లాతారుడు మన అల్లుడు
ఒకనాడు కాకుండా ఒకనాడు నాదో విని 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 పెద్ద మనుషుల వాయి మన మోకాళ్ళు ముంగడ వాయి మో చేతులు కాయి మంచాల వాడి మనం చచ్చిపోతేనయ్యా.
ఆదుకుంటాడు కానీ
మనం చచ్చిపోతే చచ్చిపోయిన మాట మన బిడ్డలు తెలవంగానే మన బిడ్డలు నాదో ఏ సేళ్ళల్లో మన బిడ్డలున్నా ఏ శిలకల్లా మన బిడ్డలున్నా వామలాలో మా తల్లి చచ్చిపోయిందాడా మా తండ్రి చచ్చిపోయిందన్న ముచ్చట మన బిడ్డలు తెలవంగానే ఆత్మగల్ల మన బిడ్డలు నాదా మన ఆడపిల్లలు నాదా ఏ శేళ్ళల్ల మన బిడ్డలున్నా ఏ శిలకల్ల మన పిల్లలున్నా నాదా చేతుల్లో ఉన్న పనిని చేతుల్లోనే వదిలిపెట్టి చేరనక సరకరక తలపనక తాళవనక ఇల్లనక తాగనక నాది ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఏడుకుంటా బిడ్డు బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి నువ్వు ఏడవది
ఇక ఏడు వాడాలల్లా, ఏడు వాడాలల్లా, ఏడుకుంటా బిడ్డ బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి ఏడవతి అవ్వ, ఏడవతి నాన్న, గుల్లడు వేగుల్లా మమ్మల్ని అవ్వ, బండడు బక్కల్లా మమ్మల్ని దాదుకున్నరే అవ్వ, మా కష్టమేమి అవ్వ, మీరు చూసినారే మా సుఖమేమి అవ్వ, మీరు చూసినారు కవికాకుల పాలు మమ్మల్ని చేసిపోతుంది అవ్వ, ఏ దొంగలు నాన్న మీరు వస్తారని, ఏ దారుణయ్యవ్వా మీరు వస్తారని, మన బిడ్డలు నాన్న మన మీద వాడి
ఏడవది నాన్న గుల్లడు వేగుల్లా మమ్మల్ని అందరయ్యవ్వా బండడు మక్కల్లా మమ్మల్ని ఆదుకుంటారయ్యవ్వా మా కష్టమేమి అవ్వా మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా మీరు చూసినారు కానీ కాకుల పాలు మమ్మల్ని ఏదుపోతురు ఏ తవర నాన్న మీరు వస్తారని ఏ దారినావో మీరు వస్తారని మన బిడ్డలు నాదా మన మీద పడి ఓ వేడవోదివే ఓ నాయనారు వేడవోది వారి చచ్చిపోయాడు మన పొడుగుతవాడు మన ఆడి విల్లలేడు వంగా. ఆ వాడకట్టలు అందరూ చూసి ఈ వాడకట్టలు అందరూ చూసి అయ్యో బిడ్డలారో మీ అవ్వయ్య ఆఖరి మాట కన్నా నోసుకోకపోతే బిడ్డలారా అత్తగల్ల మన బిడ్డలు ఓదారుస్తంగా ఓ బిడ్డలారా, గింత జీగంట లేకపోతురాని వాడగడ్డలు ఏడవంగా, మన బిడ్డలు మన మీద వాడు ఏడవంగా, నాది సచ్చినావర జీవో సచ్చినావర జీవి స్వర్గమంతే నాదా గాబాకి నాదా అది మనకు లేకపాయే ఆడపిల్లలు లేని సాగుదామారాదు అర్తి వాడు లేని చేతయ్యారాదు సున్నాయి లేని పెళ్లి అయ్యారాదు
ఇక సత్యనామల జీవో సత్యనామల దేవి అది స్వర్గమంతే నాదా గాబాకి నాదా మనకు లేకపాయే ఆడపిల్లలు లేని సావుదావారాదు అంటివాడు లేని చేతయ్యారాదు సొనాయి లేనిరో పెళ్లి అయ్యారాదు
నా బాబగారి కడుపులో
నా బాబగారి కడుపులోన ఓనారా
బాబగారి కడుపులో
నా బాబగారి కడుపులోన ఓనారా
మనకు ఒక్క బిడ్డ లేకపాయే ఓనాదా
మనకు ఒక్క బిడ్డ లేకపాయే ఓనారా
ఆడివిల్ల మనకు లేదే ఓనాదా
ఒక ఆడపిల్ల మనకు లేదా ఓనారా
ఆడివిల్ల లేని ఇల్లే ఓనాదా
ఆడపిల్ల లేని ఇల్లే ఓనారా
ఆడివిల్ల లేని ఇల్లే ఓనాదా
నువ్వు ఆడపిల్ల లేని ఇల్లే ఓనారా
ఓనాద ప్రాణేశ్వర, ఒక కొడుకు మన కొడుకు ఆలక్ష మహారాజు ఉన్నాడు నాదో. కొడుకు మళ్ళీ వేసిన కోడలు వచ్చింది, కోడలు కరుణవాది ఉన్నది. ఎంతైనా అని నాదో కోటి వరాలు పోసిన గాని కోడల్ని బిడ్డ కాదన్నారయ్యా. లక్ష వరాలు పోసినా నాదో అల్లుడు కొడుకు కాదే ఓనాదా,
నాలో అల్లుడు కొడుకు కాదే ఓనారా
అల్లుడు కొడుకు కాదు ఓనాదా,
నా అల్లుడు కొడుకు కాదు ఓనారా
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓనారా
బిడ్డలైతే బతుకుతానే ఓనాదా,
నేను బిడ్డలైతే బతుకుతానే ఓనారా
అయ్యో లేకుంటే ప్రాణనాదా ఓనాదా,
అయ్యో లేకుంటే ప్రాణాలా ఓనారా
నీ పాదాల కాడనయ్యా ఓనాదా,
నీ ప్రాణాల కాడనయ్యా ఓనారా
నా ప్రాణం వల్ల తీసుకుంటా ఓనాదా,
శివ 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 శివ
నా ప్రాణాల తీసుకుంటా ఓనారా
నేను చచ్చిపోతానయ్యా ఓనాదా.
ఇక నేను చచ్చిపోతానయ్యా ఓనారా
బామా ఓ బామా,
నా బామరావు చిందనానా నా భార్య
నా బావరావే ఆలయమ్మ నా భార్య,
బామరావే అని అమ్మా నా భార్య
నువ్వు ఎంత మాటలంటివమ్మా నా భార్య,
నువ్వు ఎంత మాటలంటివమ్మా నా భార్య
ఇక ఇప్పుడన్న మాటలమ్మా నా భార్య,
ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామ
నువ్వు మళ్ళా మాట్లాడవద్దే ఆలియమ్మా,
నువ్వు మళ్ళా మాట్లాడవోకే అమ్మ
ఇక సత్తనన్న మాటలే నా భార్య,
నువ్వు సత్తనన్న మాటలే నా భార్య
నీ నోటికెట్ల వచ్చనమ్మా నా భార్య,
నీ నోటికట్లా వచ్చనమ్మా నా భార్య
నీ వచ్చనమ్మా ఆర్యదేవి.
నోటికెట్ల వచ్చనమ్మ వార్యదేవి.
ఆలియమ్మ
ఓ బావా ఆర్యదేవి, మరి కొడుకుతోడ బిడ్డలు లేకపోతే ప్రాణం తీసుకుంటే నా జీవనం పోవాలంటున్నావు. మరి ఎలా జరిగేది పండగ, ఎలా జరిగేది పండగ? మరి రెడ్డబోయిన నారాయణ గారి పండుగల్లా ఆ కన్న తండ్రి చూడు రెడ్డమైన నారాయణ గారు మరణమైపోతే నలుగురు కొడుకులు ఉండబడికే, ఇద్దరు బిడ్డలు ఉండబడికే నువ్వు అన్నమాట నిజమేనమ్మా. మరి ఆ నారాయణకు ఇద్దరు బిడ్డలు ఉన్నట్టు మన కడుపు లోపల ఒక్క బిడ్డ లేదని అన్నవే. నారాయణ మరణమైపోయిన నాడు ఇద్దరు బిడ్డలు ఉండబడికే ఓ నాయనా, నాయన నారాయణ, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివా నీ ఆత్మగల్ల ఆడపిల్లలు ఆ తండ్రి పాట పాడతాను, ఆ తండ్రి పేరు తింటాను 11 రోజుల బట్టి. నాయనా ఓ నాన్న నారాయణ,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఏ తవ్వనస్తావని ఓ నాయనా,
నువ్వు ఏ తవ్వనత్తవాని ఓ నాయనా,
ఇక నీ తవ్వలుస్తా ఉన్నావు ఓ నాయనా,
మేము నీతో వదులుతూ ఉన్నాము ఓ నాయనా.
నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
అయ్యో నువ్వు లేని మన ఇల్లే ఓ నాయనా,
మన ఇల్లు చిన్నపోయినాదే ఓ నాయనా,
మన ఇల్లు చిన్న పోయినాదే ఓ నాయనా.
ఇక నువ్వు లేని మన వాడ ఓ నాయనా,
అయ్యో నువ్వు లేని మన వాడ ఓ నాయనా,
మన వాడ చిన్నపోయినాదే ఓ నాయనా,
మన వాడ చిన్న పోయినాదే ఓ నాయనా,
మన వాడ చిన్నపోయినాదే ఓ నాయనా.
మన వాడ చిన్న పోయినాదే ఓ నాయనా.
బిడ్డలాలా నా బిడ్డలాలు,
నేను బోధ ఉన్నా బోధ ఉన్నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలాలా,
నేను బోధ ఉన్నా బోధ ఉన్నా బిడ్డలారా,
ఇక నేను వెళ్ళిపోత ఉన్నా బిడ్డలాలా,
అయ్యా నేనెళ్ళి బోధ ఉన్నా బిడ్డలారా,
ఇక నా బాకి తీరి నాదే బిడ్డలాలా,
అయ్యో నా బాగి తీరినాదే బిడ్డలారా,
నా బిడ్డరావే మైసవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే మైసవ్వా నా బిడ్డ,
నా బిడ్డరావే కనకవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే కనకవ్వా నా బిడ్డ,
ఇక నా కడుపు లోపలనే బిడ్డలాలా,
అయ్యా నా కడుపు లోపలానే బిడ్డలారా,
నాకు నలుగురు కొడుకులాని బిడ్డలాలు,
నాకు నలుగురు కొడుకులాని బిడ్డలారా,
నాకు ఇద్దరు బిడ్డలాని బిడ్డలాలా,
నాకు ఇద్దరు బిడ్డలాని
నేను సంబురాపడుతున్నమ్మా బిడ్డలారా,
సంబురాపడినమ్మ బిడ్డలారా,
నేను సంతోషపడుతున్నమ్మా బిడ్డలారా,
నేను సంతోషపడినమ్మ బిడ్డలారా,
నా సంబరం సెలవు ఏరే బిడ్డలారా,
నా సంబరం బాబు ఏరే బిడ్డలారా,
నా మునిపమ మొద్దులు ఏరే బిడ్డలారా,
నా మునిప పోతుల్ల ఏరే బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, మిమ్మల్ని బిడ్డ, మీ రాతల బిడ్డ రాతగానా లేదు, కానీ భూమి లేసి
అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, నేను మిమ్మల్ని కన్నా బిడ్డ, మీరానా బిడ్డ రాతగానా లేదు, కనుబిమ్మి వేసి నే కట్టమేమి బిడ్డ, నేను చూడలేను, నే సుఖమేమి బిడ్డ, నేను అడిగారాను,
కష్టమేమి బిడ్డ, నేను చూడలేదు, సుఖమేమి బిడ్డ, నేను అడిగారాను.
నా బిడ్డలారా, నేను వెళ్ళిపోతానే బిడ్డ, నా బిడ్డ మైసవ్వా, నా బిడ్డ కనకవ్వా, నా కడుపు లోపల నలుగురు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు, నేనే మారాదు అనుకున్నా, నా మారాదు తనం మట్టగలుగుతాందే బిడ్డలారా. నా కడుపు లోపల నాకు నలుగురు కొడుకులు, నాకు ఇద్దరు బిడ్డలాని, నా కొడుకులు బతకాల నాని, నా బిడ్డలు బతకాల నాని, నేను ఒప్పిడి ఉపాసం ఉండి నా కన్ను పెద్దగా చేసి, నా కడుపు చిన్నగా చేసి నేను మిమ్మల్ని సాదుకున్న బిడ్డలాల, చూసిన కైకిలి వేసి చూడని కైకిలి వేసి మిమ్మల్ని సాదుకున్న బిడ్డలాల, తిని కూర్చుండేటి వాళ్ళ లోపల నన్ను ఆ దేవుడు లేదు, ఆ నరుడే నమ్మలేదు బిడ్డలాల. ఇక కొడుకరారా కొడుకా, కొడుకనే ముత్తయ్యా, కొడుకరారా కొడుకా, కొడుకనే మండయ్యా, కొడుకరారా కొడుకా, కొడుకనే నరసింహులు, కొడుకరారా కొడుకు, కొడుకనే సత్తయ్యా, రేపు రేపటి కల్లా రాక రాక కొడుక, రేపు బండిగా వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు, ఆ ఇంటి ఆడా బిడ్డలు, అమ్మగారు ఇల్లాని, మా అమ్మగారు ఇల్లాని ఆశపాడి బిడ్డలు మన ఇంటికి వస్తే మా బాబు లేడు వారి, మా నాయన లేడు వారి, దూరం కొట్టా ఉంది, దూసరించాకుండ్రి, నొచ్చినోట మాట మాటలా నాకుంది, నొచ్చినోట మాట మాటలంటారా కొడుక, చెట్టుకెత్తరు బిడ్డలు, గుట్టకెత్తరు బిడ్డలు, మీకు ఎల్లువాను ఉంటే చీర పెట్టుంది కొడుక, ఎల్లువాను లేకుంటే కరువు చేతుల పెట్టి కాళ్ళు మొక్కుని కొడక, పేదవాళ్ళు బావాలు బావలైనా కొడుక, బావలు పెద్దోళ్ళు రేపు బావలు వచ్చిన నాడు కడుపులా తలబెట్టి కాళ్ళు మొక్కురు కొడుక.
కొడుకరారా కొడుకా, కొడుకనే ముత్తయ్యా, కొడుకరారా కొడుకా, కొడుకనే మొండయ్యా, కొడుకరారా కొడుకా, కొడుకనే నరసింహులు, కొడుకరారా కొడుకా, కొడుకనే సత్తయ్యా, రేపు రేపటి కల్లా ఇక రాక రాకర కొడుకా, రేపు పండుగ వచ్చిన నాడు, ఏ పాప వచ్చిన నాడు, మన ఇంటి ఆడ బిడ్డలు మా అవ్వగారి ఇల్లాని, అవ్వగారి ఇల్లాని ఆశపాడి బిడ్డలు మన ఇంటికి వస్తే బాబు లేడు వాని, నాన్న లేడు వాని, మీరు దూరం కొట్టాకుండ్రి, మీరు దూతరించాకుండ్రి, ఏ నొచ్చినోట మాట, ఏ మాటలా నాకుండ్రి, ఇక నొచ్చినోట మాట, ఏ మాటలంటారు కొడుక, ఇక చెట్టుకెడతారు బిడ్డలు, గుటకెడతారు బిడ్డలు, ఎల్లువాను ఉంటే చీర పెట్టుర కొడుక, ఎల్లువాను లేకుంటే కనుమ చేతులు పెట్టి కాళ్ళ కొడక, పేదవాళ్ళు బావాలు బావలైనా కొడక, బావలు పెద్దలు బావలచ్చిన నాడు కడుపులాట పెట్టి కాళ్ళ మొక్కల కొడక.
కొడుకులారా, మరి కన్నోడే కాని తోడ పుట్టినోడే కాని కొన్నోడు కోసి కుప్పలేసిన ఆడదానికి మనసు బాధని పియ్యదు కాని కన్నోడే కాని తోడ పుట్టినోడే కాని అనకనక ఆడపిల్లల ఒక్క మాట అంటే ఆడోళ్లకు బాయిలవడి సాబుద్ధి అయితే రా కొడుక. ఆడపిల్లలేమో కోరుకుంటారు, వెంకటేశ్వర్ల స్వామి గుళ్ళు ఎచ్చుండాలి, అవ్వగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటారు ఆడపిల్లలు. అట్లా ఎందుకు కోరుకుంటారని అంటే అవ్వగారి ఇంటోళ్ళు ఉన్నోళ్ళు అయితే ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా తులమో ఫలమో ఓ షీరో షార పెడతారన్న ఆశ ఉంటది ఆడపిల్లలకు కొడుక. ఆడపిల్లలు అడగ పుట్టిందాట, మగపిల్లలు పెట్ట పుట్టిందాట. ఆగో మరి అందుకొరకే అంటారు అన్నలు లేనోళ్ళ బతుకు అట్టి కట్ట సందం, చెల్లెళ్ళు లేనోళ్ళ బతుకు చేతి కట్ట సందం అంటారు కొడుక. నేను వెళ్ళిపోతన్నా కాని కొడుకు, మిమ్మల్ని కన్నా మీ తల్లి కొండమ్మ ఉంటుంది, మీ చేతులు పెట్టి పోతన్నా, ఇక నేను మీకు నమ్మి పోతన్నారా కొడుక. ఒకవేళ గిట్ట మీకు ఏదన్నా కోపం వచ్చి మీ తల్లి కొండవ్వను ఒక్క మాట నొచ్చి నోట మీరు మాట అన్నట్టయితే నా భర్త లేకపోయే బతికరే, నా కొడుకును నన్ను కురిపిస్తాను, కోడలు నన్ను కురిపిస్తాను రాని నా కోడలు కాడికి వచ్చి ఓ నాదా నారాయణ, ఆ నన్ను చేసుకొని నువ్వేం సుఖపడుతుంది, నిన్ను చేసుకొని నేనేం సుఖపడుతుంది, ఇవాళ కొడుకుల చేతుల బతుకు వేసిపోతుందా, బిడ్డల చేతుల బతుకు లేకుంటే వేసినా, కోడళ్ళ చేతి గంజి దాగుమని పోతి వారి మీ తల్లి ఎంతని కొడుకు, తల్లి ఎంతని కొడుక, ఏడిసేటి తల్లిని ఎడవనియా కుండ్రి, అయ్యో మన వారారా, అయ్యో మన వారాలు, మీరు వచ్చిన నాడు నా బిడ్డ పిల్లలాని సంబరపడ్డా నేను, నా సంఖ్యనెత్తుకుంటే సంకగా
తల్లి ఎత్తది కొడుకో, నీ తల్లి ఎత్తది కొడుక, ఏసేటి తల్లిని మీరు ఎడవనియాకుండ్రి. అయ్యో మన వారాలు, అయ్యో మన వారాలు, మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లాలని సంబరపడ్డా నేను. సంకరెత్తుకుంటే నా సంగకాయాగాసే, నా బుధారెత్తుకుంటే నా బుడకాయాగాసే, చేతి అన్నం బిడ్డ
బుధానెత్తుకుంటే నా బుధం నీ చేతి అన్నము బిడ్డ బాగి
బాగి తీరిన బిడ్డ.
అయ్యో మనవరాళ్ళు మనవరాలు నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది. ఓ బామా కొండవ్వా, నీకు నాకు వాకింది బామా. ఆగో సతికి పతాసరాట పదికి సతాసరందరూ బామా. నీ కష్టం అడగరాను, నీ సుఖం అడగరాను. మన భార్య భర్తలకు ఒకనాడు లొల్లి లేదు, ఒకనాడు చౌడ వెరకలే. ఇవాళ నేను వెళ్ళిపోతానని చెప్పిండ నారాయణ. బామా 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 దేవి, అగో ఓ బామా మరి హాల్యదేవి, నువ్వు అన్న మాట నిజమేనమ్మ. కొడుకుల గణాల కోరికలు తీరాల, బిడ్డల గణాలు భ్రమలు తీరాలని అన్నారు. అక్క పిలగాళ్ళు అక్కర్రారు, మన చెల్ల పిలగాళ్ళు చేతికి రావారు, చుట్టాల పిలగాళ్ళు సుతకతులు పట్టవారని అంటారు. కాకి బిల్ల కాకికి ముద్దు, బిడ్డ బిల్ల బిడ్డకు ముద్దు, పరాయి చేను లోపల 10 పుట్లు పడుతుంది. మనకేమో నస్తానే మన ఇంటి లోపల ఇసమంటే ముద్దు, కొంచెం వంటిన ముద్దు. ఎడ్డిలో గుడ్డిలో ఒక బిడ్డ మనకుంటే మన మరణం అయిపోయినాడు, మన మీద వలసి ఏడ్చే బిడ్డ లేదన్నవా బామా. ఆగో శరణన్నాడు రాజు. ఆలయ మహారాజు సేడిసేడి బాగా వేడిగా కన్నీళ్ళు చూసినా బామ్మ ఏడోకి ఎప్పుడా భార్యను చూసి ఆగో కన్నీళ్ళు తుడువంగా, ఇక నువ్వు అన్న మాట నిజమే తప్పకుండా ఇప్పుడే ఏకరముగా తిరుపతి తీరంగా ఓనంది మానంది కాశీ గయ్య యమునవాడ పుణ్యక్షేత్రాలు తిరుగుదాము.
మానేశ్వరా.
ఒక గురుడు మెచ్చాల, ఉరమోడి కట్టాల, పలగురు మెచ్చా.